దుగ్గిరాల దళితవాడలో ఉన్న సోషల్ వెల్ఫేర్ ఎస్సీ బాలికల నూతన వసతి గృహ నిర్మాణానికి బుధవారం శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర మంత్రివర్యులు, mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు సిఎస్ఆర్ నిధులైన 3,50,00,000తో నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, కూటమి నాయకులు హాజరయ్యారు. ముందుగా అర్చకులు సతీష్ వేదమంత్రాలు నడుమ భూమి పూజ కార్యక్రమాలను అధికారులు, నాయకులు నిర్వహించారు. మంత్రి లోకేష్ ప్రత్యేక ఆధ్వర్యంలో హాస్టల్ నిర్మాణం వేగవంతం చేయనున్నట్లు ప్రజాప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj DE Gupta, social welfare DE Ramu, AE Narendra, ASW Ramarao, tahsildar I Sunitha, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, warden Nirmala, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి Guduru Venkatrao, MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, Maridu Ramu, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, బీజేపీ మండల అధ్యక్షులు పసుపులేటి గణేష్, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, డీసీ చైర్మన్ గౌరనేని అనిల్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, గ్రామ సర్పంచ్ బాణవత్ కుషీబాయ్, ఎంపీటీసీ సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, పుతుంబాగ సాయికృష్ణ, కొంగర జోగేంద్ర ప్రసాద్, దేవరపల్లి చంటి, నక్కా చిరంజీవి, జున్ను ఖాన్, నాయుడు బాబురావు, పర్వతనేని హర్ష, పసుపులేటి రవి యాదవ్, ఎద్దు ప్రసాద్, చుండూరు ఉమామహేశ్వరరావు, వాసిరెడ్డి సుధాకర్, కాజా భాస్కర్రావు, మెగావత్ శంకర్ నాయక్, చిలువూరు శేషగిరి, దాసరి బాబురావు, బజ్జా బాలు, చిలువూరు యేసుపాదం, పంచాయతీ కార్యదర్శులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
గర్ల్స్ హాస్టల్ అండి. ఓల్డ్ బిల్డింగ్ డిలాపిడేటెడ్ కండిషన్ ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ని పడగొట్టేసి ఇంటిగ్రేటెడ్ కొత్త బిల్డింగ్ నమోదు చేయబడింది. మన లోకేష్ గారు ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఈ బిల్డింగు శంకుస్థాపన ఫౌండేషన్ స్టోన్ వేసాం కాబట్టి త్వరలోనే యాజ్ ఒక 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని సాయి ఇస్తామండి. అది గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అండి. ప్లింత్ ఏరియా వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 7,900, ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 7,800 స్క్వేర్ ఫీట్.
3 కోట్ల 50 లక్షలండి. 3 కోట్ల 3 crores 50 lakhs అంచనా.
నమస్కారం. నేను సాంఘిక సంక్షేమ శాఖ అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ని. చాలా సంతోషంగా ఉంది. బిల్డింగు పాడైపోవటం వలన గౌరవనీయులు లోకేష్ గారు మాకు సాంఘిక సంక్షేమ శాఖకి కొత్త బిల్డింగ్ ఇచ్చారు. గౌరవనీయులు, చాలా సంతోషం. సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. విద్యార్థులు, దళిత విద్యార్థులు కొత్త బిల్డింగ్లోకి వచ్చి మంచిగా ఉండటానికి సారు మాకు మంచి అవకాశం కల్పించినటువంటి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్ వాళ్ళని కట్టివ్వాల్సిందిగా, మంచిగా కట్టివ్వాల్సిందిగా డిఈ గారిని కోరుచున్నాను. Thank you.
ఏది కానీ సిమెంట్ కానీ శాండ్ కానీ నేను ఈ నెలాఖరికి రిటైర్డ్ అవుతాను. ఒకవేళ అవుట్సోర్సింగ్ కింద తీసుకుంటే బిల్డింగ్ బాగా కృషి చేస్తాను. ఎక్కడ రాజీ పడే క్వశ్చనే లేదు సార్. ఆల్రెడీ మన చిర్రావూరులో బిల్డింగ్ కట్టాను, కమ్యూనిటీ హాలు బేస్మెంట్ లెవెల్లో వచ్చింది. ఫండు లాక్ అవ్వటం వల్ల కొద్దిగా కంప్లీట్ కాలేదు. కాబట్టి ఈ బిల్డింగ్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా నేను నెలాఖరికి రిటైర్డ్ అవుతున్నాను. కాకపోతే ఎండీ గారు మళ్ళీ సూచనల ప్రకారం మళ్ళీ కానీ నాకు ఆర్డర్స్ కానీ ఇస్తే ఈ బిల్డింగ్ని మన దుగ్గిరాల మండలం ప్రజలందరికీ అద్భుతంగా కట్టి మీకు చూపిస్తాను సార్. రోజున మూడు ఫౌండేషన్ స్టోన్లు సార్ మన లోకేష్ గారు ఇచ్చినవి. ఒకటేమో పెనుమాక బీసీ హాస్టల్, ఇంకోటి mangalagiri సోషల్ ఎస్డబ్ల్యూ. ఈ మూడు ఒకే టైంలో ఫౌండేషన్ చేస్తున్నాయి సార్. మా బి అనిల్ కుమారు మూడు కవర్ చేయలేక, ఇది కవర్ చేయలేక mangalagiriలో ఉన్నాడు సార్. ఏం కంప్లైంట్ లేకుండా నేను చూసుకుంటాను సార్. రూమ్ కూడా దీంట్లో ప్రపోజల్ సపరేట్ చేస్తాను సార్. పురాతనంగా నేను పనిచేసినప్పుడు కృష్ణా డిస్టిక్లో వార్డెన్ రూమ్ సపరేట్ ఉంటుంది సార్, ఉంటుంది. కాకపోతే వార్డెన్ రూమ్ మనకు పిల్లలను బట్టి అది గదులు వాడుకునే రోజులు వచ్చినాయి సార్. ఆయన బయట కూర్చొని పోయేది, రాజీ పడే క్వశ్చనే లేదు సార్. అవి కూడా పరిశీలి చేస్తాను. వార్డెన్తో మా డీడీ గారితో మన ఏఎస్డబ్ల్యూ వాళ్ళతోటి కన్సల్ట్ అయ్యి అప్పుడు పురాతన లేకుండా ఓ పిల్లలకి ఏమి ఇబ్బంది లేకుండా చూస్తాం సార్. శానిటేషను, ఎలక్ట్రీషను పిల్లల ముందు మెయిన్ సార్. మాకు పిల్లల ముఖ్యం, పిల్లలకి ఏం ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ చేసి చూపిస్తాం సార్. సరే.
mangalagiri నియోజకవర్గంలోని దుగ్గిరాల గ్రామంలో గతంలో ఎప్పుడో నిర్మించినటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ శిథిలావస్థలోకి చేరుకోవటం వలన ఈ రోజున mangalagiri శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT మానవ వనరుల అభివృద్ధి అలాగే విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారి నేతృత్వంలో కొత్త భవనానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సుమారు 3.5 కోట్ల రూపాయలు, 350 లక్షల రూపాయలతోటి CSR funds Messrs Silicon Implex Private Limited Hyderabad వారు దాతృత్వంతో మన దుగ్గిరాల గ్రామంలో సోషల్ వెల్ఫేర్ ఉమెన్స్ హాస్టల్ని ఈరోజు మనం నిర్మించుకోబోతున్నాం. దానికి భూమి పూజ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. మనందరికీ తెలుసు, 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలైనప్పటికి కూడా గత ప్రభుత్వం వలన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ రాష్ట్రంలో శరవేగంగా ముందుకెళ్తున్నాయని మనందరం చూస్తున్నాం. మరీ ముఖ్యంగా చెప్పుకుంటే mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పరిగెత్తిస్తున్నారని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ మండలమే తీసుకుంటే mangalagiri నుంచి తెనాలి వరకు కూడా ఆ రోడ్డు నరకప్రాయంగా ఉండేది అంతకుముందు. దాన్ని చక్కగా తారు రోడ్డు నిర్మించుకోవటం, అలాగే మండలంలో సుమారు 194 వర్కులు, 18 గ్రామాల మీద 194 వర్కులు మొదలుపెట్టి కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తవుతున్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను శిథిలమైన భవనాన్ని మన IT Mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో ఈరోజు 3,50,00,000 వ్యయంతో కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కలిసి ఈరోజు భూమి పూజ జరుపుకున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వంలో ఇలా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను నిర్మించుకోవటం చాలా సంతోషంగా ఉంది. మన IT మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రం నిర్వీర్యం ఎట్లా అయిందో అట్లాగే గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల అభివృద్ధి కూడా పూర్తిగా కుంటుపడిపోయింది. మనకు తెలుసు, 2019 నుంచి 2024 వరకు ఎన్నోసార్లు ఎస్సీ హాస్టల్లో వసతులు లేమితో పిల్లలు ఇబ్బంది పడుతుంటే నారా లోకేష్ గారి సహకారంతో ఎన్నో మరమ్మతులు చేయటం, ఎంతో ఇబ్బందులు పడుతున్న పిల్లల్ని మనము తీసుకెళ్ళటం, హాస్పిటల్కి తీసుకెళ్ళటం కానీ వాళ్ళకి అవసరాలకి మనం ఏర్పాట్లు చేయటం కానీ మనం చాలాసార్లు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఏదైతే ఇప్పుడు ఎస్డబ్ల్యూ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవటంతో మన ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారికి విన్నవించిన వెంటనే ఆయన వెంటనే స్పందించి ఈరోజు దుగ్గిరాల మండలంలో ఎస్సీ బాలికల వసతి గృహానికి 3.5 లక్షల వ్యయంతో ఇది ఈరోజు శంకుస్థాపన, భూమి పూజ చేసుకోవటం మనందరికీ కూడా ఆనందదాయకం. రాష్ట్రంలో ఏ రకంగా అయితే అభివృద్ధి సంక్షేమం ముందుకు తీసుకెళ్తున్నారో మన mangalagiri నియోజకవర్గాన్ని కూడా నారా లోకేష్ గారు నెంబర్ 1 మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. నిడమర్రులో మనకి మోడల్ స్కూల్ నిర్మించుతున్నారు. అలాగే 100 పడకల ఆసుపత్రి నిర్మించడానికి శంకుస్థాపన చేసుకుని ఉన్నాము. అలాగే అన్ని చోట్ల కూడా దుగ్గిరాల మండలంలో చూసుకుంటే రోడ్లు అడ్వాన్స్ స్థితిలో ఉండేయో మన అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి కావస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించుకొని ఏదైతే అమరావతి మీద కుట్రపూరితమైన కుట్రలు చేస్తున్నారో వాటిని తిప్పికొడుతూ ఏ రాజధాని లేని రాష్ట్రంగా 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాము. అది మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహిళలు గౌరవించే విధంగా ప్రతిపక్షాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. వాళ్ళకి ఎవరైతే అమరావతి మహిళలను కానీ అమరావతి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి తగిన శాస్తి ప్రభుత్వం వారి చర్యలు తీసుకుంటారు.
నమస్కారం. ఈరోజు దుగ్గిరాల గ్రామంలో ఎస్సీ గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్కి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ మన గౌరవ మినిస్టర్ గారు లోకేష్ గారు మినిస్టర్ గారి పిలుపు మేరకు 3,50,00,000తో సెల్కాన్ కంపెనీ వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా చేస్తా అని చెప్పేసి ముందుకొచ్చారు. గతంలో ఒక 3 నెలల క్రితం గతంలో కూడా తెలిపడం జరిగింది. ఏంటంటే గతంలో ఒక 3 నెలల క్రితం మంకీ బైట్ జరిగింది. ఇక్కడ ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో కొంతమంది పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకుంటా ఉంటే బయటికి వెళ్తే కోతులు వాళ్ళ మీద ఎగబడ్డాయి అని చెప్పేసి మంకీ బైట్ జరిగింది. అప్పుడు విషయాన్ని ఇమీడియట్గా మేము మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే స్వయాన సార్ అప్పుడు ఏం చెప్పారంటే, మీరు పిల్లల విషయంలో ఏ విషయంలో రాజీ పడొద్దు, ఏ చిన్న దగ్గర నుంచి ఏ చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా కూడా ఏదైనా సరే మేము మా దృష్టిలో తెలియపరచండి అని చెప్పారు. సో అప్పుడు మేము ఈ గర్ల్స్ హాస్టల్లో ఉన్న స్థితిగతులు అంతా కూడా సార్కి వివరించాము. వెంటనే మినిస్టర్ గారు ఇమీడియట్ రిలీఫ్గా 24 అవర్స్లో అప్పటికప్పుడు కొన్ని మరమ్మతులు చేయమని చెప్పారు. వాటర్ ఇష్యూస్ కానీ వాష్రూమ్స్కి డోర్స్ ఇష్యూస్ కానీ అప్పుడప్పుడు 24 అవర్స్లో చేయించారు.
7 లక్షలు.
ఇప్పుడు మళ్ళీ వెంటనే ఆ రోజే సార్ ప్రామిస్ చేశారు, తప్పకుండా మళ్ళీ ఇమీడియట్గా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేపిస్తామని చెప్పారు. సో సార్ చెప్పిన విధంగా మాట నిలబెట్టుకొని ఏదైతే ఈ గర్ల్స్ హాస్టల్ ఉందో అది ఇప్పుడు కన్స్ట్రక్షన్కి స్టార్ట్ చేశాము. విదిన్ 1 ఇయర్ లోపే మళ్ళీ కూడా ఇది ఫాస్ట్గా కంప్లీట్ అవ్వాలని సార్ ఆదేశించారు. మా పరంగా నుంచి కూడా ఇటు ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి ఎటువంటి చిన్న హెల్ప్ కావాలన్నా కూడా మా జిల్లా యంత్రాంగం కూడా దాన్ని తప్పకుండా చేయడానికి రెడీగా ఉన్నారు. చరిత్రలో దుగ్గిరాల ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన రోజు చిరస్థాయి నిలిచిపోతుంది. ఈరోజు ఒక ఎస్సీ గర్ల్స్ హాస్టల్ని మినిస్టర్ గారు సొంత ఇంట్లో మన పిల్లలు ఎలానో అక్కడ హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా అంతే, వాళ్ళ పేరెంట్స్ నుంచి వదిలిపెట్టొచ్చి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి ఎవరి బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి మినిస్టర్ గారు ఎంతో మంచి హృదయంతో ఈ అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. సో మినిస్టర్ గారికి మా మండలంలో ప్రజల తరఫున ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలంలో గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిపై విజయోత్సవ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. మండల పరిషత్ సమావేశ మందిరంలో సభను ఏర్పాటు చేశారు. ముందుగా పంచాయతీ కార్యాలయంలో, మండల పరిషత్ కార్యాలయంలో మండలంలోని 18 గ్రామాల్లో 192 పనులకు గాను 1417 కోట్లతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై బోర్డును ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tenali sub collector Sanjana Sinha, Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై బోర్డులను కూటమి నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
అనంతరం ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, మండల పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, గ్రామ సర్పంచ్ బాణవత్ ఖుషీబాయ్, మాజీ MPP Venigalla Srikrishna Prasad, MPDO A Srinivasarao, tahsildar I Sunitha, DC chairman Gouraneni Anil, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
2019-24 మధ్యకాలంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే రాక్షస పాలన జరిగింది. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అవడం మనందరం చూసాం. మన mangalagiri నియోజకవర్గంలో కూడా ఎక్కడా అభివృద్ధి అనే జాడ లేదు. అన్ని వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. ప్రజలు వారికి తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా వారికి ఇవ్వడం మనందరం చూసాం. 2024లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం, జూన్ 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, రేపటికి సంవత్సరంలో పూర్తి చేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నిమిషం నుంచి కూడా నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆయన అనేక విధాలుగా పరితపిస్తున్నారని మనందరం చూస్తున్నాం. పోలవరాన్ని పూర్తి చేసుకుంటున్నాం, అమరావతిని పునర్నిర్మాణం చేసుకుంటున్నాం, రాష్ట్రంలో పాడైపోయిన రోడ్లన్నీ కూడా నిర్మించుకున్నాం, కాలువలన్నీ కూడా ఆధునీకరించుకుంటున్నాం, అలాగే సంక్షేమ కార్యక్రమాలను అమలుపరుస్తున్నాం. హామీలు ఇచ్చిన విధంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా మొదటి రోజు నుంచే పెన్షన్ పెంచడం కానివ్వండి, 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానివ్వండి, అలాగే రాబోయే రోజుల్లో తల్లికి వందనం మనం ఇవ్వబోతున్నాం రేపు స్కూల్ తెరిచే రోజు నుంచి పిల్లలందరికీ కూడా. అలాగే మహిళలకి ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మనం ఇవ్వబోతున్నాం. పిల్లలకి అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లో కానీ కూడా నిధులు ఇవ్వబోతున్నాం. ఇలా ఏదైతే ఎన్నికల హామీలు ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ప్రతి నెల 1వ తారీఖు ఉదయాన్నే ఇంటికి తీసుకెళ్లి సుమారు 66 లక్షల మందికి పెన్షన్ మనం అందజేస్తున్నాం. 4,000 రూపాయలు ఇస్తున్నాము, 6,000 ఇస్తున్నాము, 10,000 ఇస్తున్నాము, 15,000 కూడా ఇస్తున్నాం పెన్షన్ కూడా.
అలాగే mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ బాబు గారు వారు మొదటి నుంచి ఒకటే చెప్పారు, నన్ను 5,000 ఓట్లతో ఓడించడం జరిగింది mangalagiri ప్రజలు, 50,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించండి, మీ అందరికీ నేను బాధ్యతతో ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నా సొంత మనుషుల్లాగా నా సొంత బిడ్డలా చూసుకున్నానని చెప్పి వారు మొదటి నుంచి చెప్పడం మనం అందరం చూస్తున్నాం.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వం ఏర్పడి దగ్గర నుంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. దుగ్గిరాల మండలంలో 14 కోట్ల 17 లక్షల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరం కలిసి మరెన్నో నిధులు తెచ్చుకొని మా దుగ్గిరాల మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు వెళ్దాం. ప్రభుత్వం దగ్గర నుంచి ఎటు చూసినా రోడ్ల వ్యవస్థ బాగుపడింది. ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఎన్నో కత్తుల రోడ్లో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డారు. మన జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి దుగ్గిరాల మండల ప్రజల తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెడుతుంది. గత ప్రభుత్వం నిర్వీర్యాన్ని ఛేదిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. దానికి నిదర్శనంగా రహదారులే కనిపిస్తున్నాయి. పశువులకి షెడ్లు కానీ, గోకులాలు, డొంక రోడ్డు, రైతన్నను అన్నదాతను ఆదుకోవడంలో ముందంజలు ప్రతి ఒక్కరు, ఒకటని కాదు, ప్రతి సంక్షేమం కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజలు నమ్మినందుకు ఆయన్ని మీ అందరూ కూడా భారీగా గెలిపించారు. నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన కూడా అందరినీ ఆదరిస్తున్నారు. ఇదే విధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ.
ఏ రకంగా మన మండలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈరోజు క్లుప్తంగా మన ఎంపీడీఓ గారు చెప్పడం జరిగింది. 192 వర్క్స్ 141 కోట్ల వ్యయంతో ఇప్పటి వరకు కంప్లీట్ అయిన వర్క్స్ గురించి మటుకే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, మనం అవన్నీ కూడా తప్పకుండా చేసుకుందాం. ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఇబ్బంది పడుతున్నాం. అలాంటి రేవేంద్రపాడు దుగ్గిరాల రోడ్డు నారా లోకేష్ గారు మన ఎమ్మెల్యేగా, IT విద్యాశాఖ మంత్రిగా అయిన సంవత్సరం కాలంలోపే అది పూర్తి చేసుకోవడం, దుగ్గిరాల ప్రధాన రహదారి పూర్తి చేసుకోవడం, అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు ప్రారంభించుకోవడం, పైగా పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా రైతులకు అండగా ఉండటం కోసం ప్రతి గ్రామంలోనూ డొంక రోడ్లు అభివృద్ధి చేసుకోవడం, ఇంకా పశువుల కోసం గోకులం షెడ్లు మన మండలంలో అత్యధికంగా రైతులకి అందివ్వటం, వంతెన నిర్మాణం అంటే దళిత వాడికి వెళ్లాల్సిన వంతెన 30 సంవత్సరాలుగా నిరుపయోగంగా అసలు వెళ్ళే పరిస్థితి లేదు, కనీసం బైక్ కానీ అట్లా కూడా. అట్లాంటిది అక్కడ కూడా వంతెన నిర్మాణం చేసుకోవడం నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావడంతో గ్రామంలో జరిగే అభివృద్ధిపై కార్యక్రమాలు బుధవారం నిర్వహించారు. గ్రామంలో 2,80,00,000తో అభివృద్ధి పనులు చేపట్టడంతో ప్రజాప్రతినిధులు బోర్డును ఆవిష్కరించారు. ముందుగా గ్రామ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, ఆలపాటి రామారావు, నూరుద్దీన్, చిలువూరు యేసుపాదం, బండ్లమూడి ప్రసాద్, వడ్లమూడి సురేష్, పేరూరి సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి శరత్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, మాణిక్యం మాట్లాడారు.
1 and 2 రోడ్ల అభివృద్ధి చేయుట 2 లక్షల రూపాయలు. చిలువూరు గ్రామంలోని బియ్యాలపేట నందు 3, 4 రోడ్లు అభివృద్ధి చేయుట 2 లక్షల రూపాయలు. చిలువూరు గ్రామంలోని బియ్యాలపేట నందు రోడ్డు అభివృద్ధి చేయుట 1,00,000 రూపాయలు. చిలువూరు గ్రామంలోని సెయింట్ ఆల్ఫోన్సా స్కూల్ గేటు నుండి ఇందుపల్లి రాజారావు పొలం వరకు కూడా రోడ్డు అభివృద్ధి పరచుట 2 లక్షల రూపాయలు. అలాగే చిలువూరు గ్రామంలోని పావులూరు ప్రసాద్ ఇంటి నుండి మేదరమెట్ల శ్రీనివాస్ ఇంటి వరకు కూడా 2 లక్షల రూపాయలతో రోడ్డు అభివృద్ధి చేసినారు. చిలువూరు గ్రామంలోని మేదరమెట్ల రామారావు ఇంటి నుండి మేదరమెట్ల శ్రీనివాసరావు ఇంటి రోడ్డు వరకు సీసీ రోడ్డు మరియు సీసీ డ్రైన్ నిర్మాణం చేయటం 2 లక్షల రూపాయలు. చిలువూరు గ్రామంలోని అన్ని వరహాల పొలాల నుండి మేదరమెట్ల రంగారావు ఇంటి వరకు సీసీ డ్రైన్ మరియు సీసీ రోడ్డు నిర్మాణం కొరకు 2 లక్షల రూపాయలు.
సంవత్సరం అయిన సందర్భంగా మన చిలువూరు గ్రామం ప్రజలకి, నాయకులకి, అధికారులకి, కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు. మన చిలువూరు గ్రామంలో 2,80,00,000 రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ రోజు చిలువూరు గ్రామంలో పనులన్నీ ఒక ఫ్లెక్సీ రూపంలో ఈరోజు ఆవిష్కరించుకున్నాము. మన అందరం కలిసి మరెన్నో నిధులు తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలబెట్టుకుందాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. వచ్చే 4 సంవత్సరాల్లో మరెన్నో కార్యక్రమాలు చేపడతారు. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాబు సూపర్ 6 పథకాలు కూడా ప్రజల్లోకి ఒకటి అందుబాటులోకి వస్తాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రోడ్ల వ్యవస్థ బాగుపడింది.
మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు. 10 సంవత్సరంలో ఇన్ని పనులు చేశారంటే చేస్తున్నా కానీ కొంతమంది మరి ఇంకా మాకేం చేశారు మాకేం చేశారు అంటారు. అవన్నీ కాకుండా మనం ముందు అడిగేసి కృషి చేసి ఇంకా మనకి ఎన్ని పనులు కావాలో అవన్నీ చేయించుకుంటానికి మనం అందరం ఏకీభవి.